Welcome to my channel. Already ఈ వీడియో చూస్తున్నారంటే మన ఛానల్లోకి వచ్చేసినట్టే కదా, మళ్ళీ welcome ఎందుకు? ఆ పర్లేదులేండి, welcome to my channel. ఈ కూల్ డ్రింక్లు గట్రా తాగండి, ఎండాకాలం వచ్చేసిందిగా, కొంచెం మజ్జిగ వాటర్ తాగండి. అసలు ఈ రోజు మనం ఎక్కడ ఉన్నాం, ఎందుకు వచ్చాము అన్నది అయితే చెప్పేస్తా. ఈ రోజు మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉంటే వచ్చామన్నమాట. మరి ఎక్కడ, ఎవరి పెళ్లి అని డౌట్ వచ్చేసి ఉంటుంది కదా, చెప్తాను. అలా వెళ్ళామో లేదో పెళ్లి పనులన్నీ హడావిడి కనిపించేస్తూ ఉంది. అలా తలంబ్రాలు కలిపేస్తూ ఉన్నారు. అలా వెళ్ళగానే మనం కూడా తలంబ్రాల్లో ఒక చెయ్యేసాము. ఈ రోజు కళ్యాణం ఎవరిదంటే శ్రీనివాసుని కళ్యాణం అనమాట. యాక్చువల్ గా దేవుడి దర్శనం అయినా మన ఇంట్లో ఏదైనా పూజ చేయాలన్నా మనం అనుకుంటే జరగదు, ఆ దేవుడు అనుకుంటే జరుగుతుంది అని చెప్పి గట్టిగా నమ్మేస్తూ ఉంటా. పంచలోహాలతో విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు కదా, అలా ఏదో ఒక లోహంతో మనకు నచ్చిన విగ్రహాలు మనమే ఇష్టం వచ్చినట్టు మనం తయారు చేయించుకోవచ్చా? కొంతమంది అయితే కొనుక్కోవచ్చు కదా, ఎందుకు చేయించుకోవడం, ఉన్న వాటిల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అనుకుంటారు. ఇంకొంతమంది ఆ మనసులో ఆ దేవుడు ఎలా కనిపించారో అలానే చేయించుకోవాలి అని చెప్పి ఇక్కడ ఉన్న ఈ దేవుడి విగ్రహాలు చేయించుకున్నారు. ఇప్పుడు పెళ్లి చేస్తున్నాం కదా, ఆ దేవుళ్ళవే విగ్రహాలేమో డైరెక్ట్ గా చూపించొద్దంటబ్బా, ఎందుకు ఏమిటి అనేది నాకు కూడా తెలీదు. అదేంటో గానీ ముందు ఎన్ని రోజుల నుంచి చేసినా ఈ పెళ్లి పనులు అయితే అస్సలు అవ్వవు. ఆ నిమిషం వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా. అలా చిన్నగా చేస్తుంటే అయ్యగారు రాగానే హడావిడి అయితే షురూ అయిపోయింది. అలా జీలకర్ర బెల్లం దంచేద్దాం కదా అని జీలకర్ర బెల్లం దంచేస్తూ ఉంటే అదేంటో అబ్బా రోల్లోనే ఫాస్ట్ గా నలిగింది ఈ మిక్సీలు గట్రా అనుకుంటూ ఉంటాంలే గాని. అలా ఏ పూజ స్టార్ట్ అయినా మనం వినాయకుడి పూజతోనే మొదలు పెడుతూ ఉంటాం కదా, విఘ్నాధిపతి కదా. ముందు రోజు పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్నే చేసి, మళ్ళీ ఈ రోజు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసి కరెక్ట్ టైంకి ముహూర్తం ఉండి నిత్య కళ్యాణం చేసుకుంటూ ఉంటారు ఈయన. ఇదంతా లోక కళ్యాణం కోసం అని చెప్తూ ఉంటారు. నేను నమ్మే నమ్మకాల్లో ఏంటి అంటే మనం ఏం చేసినా దేవుడికి మనకి మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటుంది అని చెప్పి. మన ఇంట్లో పెళ్ళి అనుకోండి హడావిడిగా అయిపోతుంది, అయ్యగారు చెప్తూ ఉంటారు, మనం చేస్తూ ఉంటాం. జరిగేంత వరకు మనసులో అమ్మ అంతా ప్రశాంతంగానే జరగాలి, అంతా ప్రశాంతంగానే జరగాలి అనుకుంటూ ఉంటాం కదా. అదే ఎవరైనా దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాళ్ళు చేస్తూ ఉంటే మనం చూస్తూ ఉన్నా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఆ దేవుడి కళ్యాణంలో ప్రతి ఘట్టం ఇంపార్టెంటే అబ్బా. ఒక షాప్కి వెళ్ళి అమ్మవారిని శ్రీనివాస్ని కొనుక్కొచ్చింది కాదు ఈ విగ్రహాలైతే, నచ్చినట్టు నచ్చిన విధంగా మన కలలో ఎలా కనిపిస్తుందో అలానే చేపించుకున్నారు. ఫస్ట్ ఏమో ఎదురు బొదురు కూర్చోబెట్టారు, తర్వాత ఏమో పక్క పక్కన కూర్చోబెట్టారు. ఈ విగ్రహాలన్నీ కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, అలంకరణ చేయడానికి ప్రతిదీ చిన్న చిన్నగా ఉండాలి కదా, పెద్ద పెద్దగా ఉంటే అస్సలు బాగోదు కదా. అన్ని దగ్గరుండి చేపించుకున్నారు, దగ్గరుండి చేశారు, దగ్గరుండి కొనుక్కున్నారు. అలా అలా పెళ్లి తంతు అయితే స్టార్ట్ అయిపోయింది. పాదాల వరకే మనం అక్షంతలు ఏమైనా వేయగలం, తల మీద వేయకూడదంట. మీ ఇంట్లో కళ్యాణం ఎప్పుడైనా చేసుకోవాలి అనుకుంటే అయ్యగారికి చెప్తే అయ్యగారు ఒక లిస్ట్ ఇస్తారు, అవన్నీ తెచ్చుకుంటే అయ్యగారే మంచిగా చేపిస్తూ ఉంటారు. మీరు కూడా మీ ఇష్ట దైవాన్ని తయారు చేయించుకోవాలి అనుకున్నారనుకోండి, నేను పెద్దనాన్న వాళ్ళని కనుక్కొని వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని మీకు చెప్పేస్తానే. అలా కళ్యాణం అయితే మొదలైపోయింది. కన్యాదానం వరకు వచ్చేసాము. జీలకర్ర బెల్లం కూడా పెట్టేస్తారంట. మన ఇంటి కూతురికే పెళ్లి జరుగుతున్నట్టు, మన ఇంటి కొడుక్కే పెళ్లి వివాహం చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది ఇక్కడైతే. మీరెప్పుడైనా శ్రీనివాసుని కళ్యాణం మొదటి నుంచి లాస్ట్ వరకు చూసారా? అమ్మవారి ఫేస్ లో గ్లో వచ్చేస్తూ ఉంటుంది పెళ్లి జరిగిన తర్వాత, సిగ్గుపడుతున్నట్టు నవ్వుతున్నట్టు మన మనసుకి అనిపించేస్తూ ఉంటుంది తెలుసా.
పెళ్లి జరిగేంతసేపు ఆ విగ్రహాల వైపు చూస్తూనే ఉన్నాను. ఎందుకో అలా మ్యాజిక్ అయిపోయింది. అలా తాలిబొట్టు మెడలో పడగానే ఆ స్మైల్, సిగ్గు అలా అనిపించేసింది అమ్మవారి ఫేస్ చూస్తూ ఉంటే. మనం మన 100% ఎఫర్ట్స్ పెట్టి అలా విగ్రహాల్ని చూస్తూ ఉంటే, అలా పెళ్లి తంతులు చూస్తూ ఉంటే 100% అనిపిస్తూ ఉంటుందేమో. నేను ఫస్ట్ నుంచి చెప్తూ ఉంటాను కదా, సైన్స్ అయినా ఆధ్యాత్మికత అయినా ఒకటే అని చెప్పి. అప్పుడెప్పుడో కనిపెట్టింది ఇప్పుడు చదువుకొని మళ్ళీ అవే కనిపెడుతూ ఉన్నాం అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు. ఈ మధ్య అయితే ఆడపిల్లలు పుడుతున్నారు అంటే సంతోషంగా ఉండేవాళ్ళు, కానీ ఒకప్పుడు 30 years 40 years back అయితే అమ్మ మళ్ళీ అమ్మాయా అని చెప్పి అనుకునేవాళ్ళు కదా. అప్పట్లో కూడా అందరూ ఒకవేళ ఇంట్లో అబ్బాయిలే ఉన్నారనుకోండి, కన్యాదానం ఆడపిల్లకి చేస్తే మంచిది అని చెప్పి కన్యాదానం ఆప్షన్ వచ్చిందనుకోండి, ఎవరి పెళ్లిలో అయినా అస్సలు మిస్ చేయరంట. ఇంకేముంది, జీలకర్ర బెల్లం పెట్టేస్తూ ఉన్నారు. అలా కళ్యాణం టైంలో పెట్టిన జీలకర్ర బెల్లాన్ని పెళ్లి కాని వాళ్ళు తింటే పెళ్ళి అవుతుంది అని, పిల్లలు పుట్టిన వాళ్ళు తింటే పిల్లలు పుడతారని, చదువు రాని వాళ్ళు చదువు కోసం ఇంకా ఎఫర్ట్స్ పెట్టేవాళ్ళు చదువు మంచిగా సాగాలని చెప్పి జాబ్స్ కావాల్సిన వాళ్ళు జాబ్, అలా జీలకర్ర బెల్లాన్ని తింటూ ఉంటారంట. చాలా చాలా కొంచెమే అండోయ్. అసలు మీరు ఈ విషయాన్ని ఎప్పుడైనా విన్నారా జీలకర్ర బెల్లం గురించి? శ్రీనివాసుని కళ్యాణం జరుగుతున్నప్పుడు అందరూ దేవుళ్ళు వచ్చి బ్లెస్ చేస్తూ ఉంటారంట. ఆ ప్లేస్ లోనే అందరూ దేవుళ్ళు కూడా ఉంటూ ఉంటారంట. నిలువు దోపిడీ ఇస్తూ ఉంటారు, కళ్యాణం చేసుకుంటూ ఉంటారు, ఆయన సన్నిధిలో కళ్యాణం పీటల మీద కూర్చుంటారు, కలియుగ దేవుడు అంటారు. అలా కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా ఏం కోరికలు కోరుకున్నా ఆ దేవుడు తీర్చేస్తూ ఉంటారు. ఆ శ్రీనివాసునికి జుట్టు సమర్పిస్తూ ఉంటారు. అయ్యగారేమో అన్నీ ఎందుకు, ఏమిటి, ఎలా, ఎందుకు చేస్తున్నాం, ఎందుకు ఇలా చేయాలి అని చెప్పి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అలా అలా చేస్తూనే ఉన్నారా. ఎంత టైం అయిందో అబ్బా, పెళ్ళి అయితే చాలా టైం చేశారు. ఏదో మామ చేసామంటే చేసాంలే అన్నట్టుంటున్నాయి ఈ మధ్య కొన్ని అయితే కొన్ని విషయాలు దేవుడి విషయంలో కూడా. 1 అవర్లో చేయాలా, 2 గంటల్లో చేయాలా అని చెప్పి అంటూ ఉన్నారు కొంతమంది అయితే. ఈ అయ్యగారు అయితే మంచిగా అనిపించింది, ఎలా, ఎందుకు, ఎప్పుడు, ఎలా ఇలా చేయాలి అని చెప్పి అన్ని చెప్పారు. అలా తాలిబొట్టుకి పసుపు రాసి అయ్యగారి పాదాల దగ్గర పెట్టి చేతులకి చూపించి అలా అమ్మవారి మెడలో వేసేశారు. ఇప్పుడేమో ఇంకా తలంబ్రాలు కట్టాం. ఇదిగో నేను చెప్పాను కదా, అక్షంతలు కానీ తలంబ్రాలు కానీ కాళ్ళ వరకే వేయాలంట, తల మీద అస్సలు వేయకూడదంట దేవుడికి. ఇప్పుడేమో అమ్మవారి చేతులకు చూపించి అయ్యవారికి పోస్తారు, అయ్యవారి చేతులకు చూపించి అమ్మవారికి పోస్తారు, కానీ తల మీద కాదు, పాదాల మీద వరకే. మనం జస్ట్ మానవులం కదా, అందుకే. ఇదైతే కేవలం నాకు తెలియక మాత్రమే అడుగుతూ ఉన్నాను, అప్పగింతలు అనే కార్యక్రమం దేవుళ్ళ దానికి ఉంటుందా? అలా అలా పూజ జరిగిపోయింది. పూజ జరుగుతున్నప్పుడే అందరి పొట్టలో ఎలుకలు పరిగెడుతూ ఉన్నాయి. ఏముందబ్బా, ఇంట్లో ఉన్నామనుకోండి, ఆకలి అయితే ఏదో ఒకటి నోట్లో వేసుకుంటాం, పూజలు జరిగినప్పుడు తినకూడదు కదా. ఏదైనా విషయం ఎవరైనా చెప్పినప్పుడు ఫస్ట్ వినాలి, అది నీకు తెలిసినా వినాలి. తరువాత అది ఇది ఒకసారి ఏది నిజమో అని తెలుసుకొని మళ్ళీ ఒకసారి ఏది నిజమో అది ఫాలో అయిపోవాలి. మేమేమో పెళ్లి స్టార్ట్ అయిపోయిన తర్వాత, I mean పెళ్లి కొడుకుని చేసి పీటల మీద కూర్చోబెట్టిన తర్వాత వచ్చాము. కదిలించకూడదు కదా, లేకపోతే ఆ దేవుణ్ణి అలా చేతిలో పట్టుకొని అలా కొంచెం సేపు అలా బుజ్జగించి లాలించి అన్నట్టు అనిపించింది, చేస్తే బాగుండు కదా అని. ఎలుకలు పరిగెడుతున్నాయని చెప్పాను కదా, అందుకే ఇంకా వంట స్టార్ట్ చేశారా.
రాకముందు సగం అయిపోయింది. ఇంకా 12 వేడి చేసుకుందాంలే, లేకపోతే తాలింపులు వేద్దాంలే అని చెప్పి ఆగారు. అదేంటో కానీ అలా స్టవ్ మీద అన్నం పెట్టేసి మర్చిపోయారు. ఏమైంది, మాడిపోయింది కొంచెం. ఇప్పుడు ఈ విషయం వీడియోలో చెప్పానని తెలిస్తే వంట చేసిన వాళ్ళందరూ నన్ను వేసుకుంటారు అనుకోండి, అది వేరే విషయం. తిన్న వాళ్ళకి పాపం అర్థం కాలేదు, అందుకే సేఫ్ అయిపోయాం. మాడిపోవడం అంటే మొత్తం కాదులేండి, కొంచెం అడుగంటింది అంతే. ప్రతి ఆచారం వెనుక ఒక సైన్స్ దాగుంది. ఇది అందరూ అనుకున్నా తెలుసుకున్నా తెలుసుకోలేకపోయినా ఇది నిజం. అంతెందుకు, నేనే ఫస్ట్లో అనుకునేదాన్ని, అబ్బా ఇవన్నీ అవసరమా, ఇలా చేయాలా అలా చేయాలా అన్నట్టు కాళ్ళకి పసుపు రాసుకునేటప్పుడు కూడా అనిపించేది. నేను నమ్మను అని కాదు, కాకపోతే అలా నాకు అనిపించేది, ఇది అవసరమా ఇది అన్నట్టు. కానీ కొంచెం కొంచెం పెరుగుతున్న కొద్దీ ఆఫ్టర్ ఒక 20స్లోకి వచ్చిన తర్వాత what is what అని తెలుసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను మొత్తం నమ్మేస్తూ ఉంటాను. మన సనాతన ధర్మం వెనక ఏముంటుంది? సైన్సే ఉంటుంది. సైన్స్కి ముందు మన సనాతన ధర్మమే ఉంటుంది. ఇలా విగ్రహాలు తయారు చేసుకున్నా, లేకపోతే ఎంతో సైజు ఉన్నా కానీ, లేకపోతే రోజు ప్రసాదం పెట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. బేసికల్గా అది నాకు పూర్తిగా తెలియదులే, కానీ ఇంకేముంది, దేవుళ్ళకి అలా హారతి ఇచ్చేసి ఇలా మళ్ళీ వంట పనులు స్టార్ట్ చేసేసారు. 5 నిమిషాలకు ఒకసారి వంటింట్లోకి వచ్చి అయిపోయిందా అయిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. టైం తక్కువే అయింది, కాకపోతే అలా అడుగుతున్నారు. అలా అప్పడాలైనా తినండిరా బాబు అని చెప్పి అప్పడాలు వేయించుతున్నారు. అయ్యగారు ఉన్నప్పుడే పులిహోర ప్రసాదం పెట్టేశాము. ఇంకా అయ్యగారు వెళ్ళిపోయిన తర్వాత ఈ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు దేవుడికి ఆ ప్రసాదం పెట్టేసి మనం తినేయడమే. హారతి ప్లేట్ను కూడా ముగ్గురు పట్టుకోవాలి, లేకపోతే ఐదుగురు పట్టుకోవాలి అంటూ ఉంటారు కదా. మళ్ళీ ఇది మళ్ళీ ఒకసారి హారతిద్దామని చెప్పి ఇచ్చాము. అప్పుడు ముగ్గురు పట్టుకున్నప్పుడు నేను పట్టుకోలేదు కదా, అందుకనే. అదేంటో అబ్బా, గుళ్ళోకి వెళ్ళక ముందు అన్నీ మామూలుగానే ఉంటాయి చూసారా, ఒక వాటర్ కూడా తీర్థంలాగా మారిపోతుంది. వెళ్ళిన మనమే మారమేమో. మీరు ఎప్పుడైనా కరెక్ట్గా అబ్జర్వ్ చేశారా, పూజ చేస్తున్నప్పుడు కానీ గుడికి వెళ్ళినప్పుడు కానీ ఎటువంటి ఆలోచనలు నెగిటివ్ థాట్స్ రావు. అంతేకాకుండా ఏదైనా గట్టిగా కోరుకో, ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. అఫ్ కోర్స్ కొన్ని అయితే మారవు, డెఫినెట్గా కర్మ అంటూ ఉంటారు కదా. నేను చెప్పాను కదా, ఎప్పటి నుంచో అనుకుంటే మనం అనుకుంటే కాదు, ఆ దేవుడు అనుకుంటేనే జరుగుతూ ఉంటుంది అని చెప్పి. ఈ కళ్యాణం కూడా కొన్ని రోజుల ముందు నుంచి అనుకుంటున్నారు, కానీ లాస్ట్కి ఇప్పుడు ఇలా కుదిరిందనమాట. ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, దేవుళ్ళకే తప్పలేదు, మనం ఎంత అని చెప్పి అనుకోండి. అబ్బో ఏదైనా సంతోషం వస్తే నాకేంటి అని చెప్పి రెచ్చిపోకండి. ఈ పూర్ణాలు వేసేటప్పుడు ఎందుకో అబ్బా నూనెంతా పాడైపోతుంది, ఏదైనా టిప్ ఉంటే చెప్పొచ్చుగా. ఈ హడావిడిలో దోశ పిండి కూడా కొంచెం లూజ్ అయింది, అది వేరే విషయం అనుకోండి. మీకు తెలుసు కదా మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో గార్డెన్ ఉంది అని చెప్పి చూపిస్తాను. కూరగాయలు పెంచుకుంటూ ఉంటారు, భలే ఉంటుంది అనుకోండి ఆ ప్లేస్ కూడా. అలా దేవుడికి ప్రసాదం పెట్టేసిన తర్వాత అందరూ కొబ్బరికాయలు కొట్టేస్తూ ఉన్నారు. ఈ మధ్య కొబ్బరికాయలు కూడా నేలకేసి కొట్టట్లే కదా, ఏదో ఒకటి యూస్ చేస్తూ ఉన్నారు కదా కొబ్బరికాయలు కొట్టడానికి. ఫ్లోర్లు మరి ఇరిగిపోతాయి అలా కొట్టేస్తే నేలకి డైరెక్ట్ గా కొబ్బరికాయని. మనం చేసిన ఏ ఒక్క ప్రసాదంలో కూడా ఒక్కటి కూడా మిస్ చేయకుండా దేవుడికి పెట్టాక మనం తినాలి. ఈ ప్రసాదం ఎవరు తినాలి మరి? పెళ్లి చేసిన ఫ్యామిలీలో మెంబర్స్ ఎవరైనా తినొచ్చు, అందరూ తినొచ్చు. అయ్యగారు వెళ్ళిన తర్వాత కూడా ఇంత జరిగిందిరా బాబు అని చెప్పి అనిపించింది. ముందేమో పెళ్లి జరిగింది, తర్వాత కొబ్బరికాయలు, తర్వాత భోజనాలు, ఆ తర్వాత పసుపు కుంకుమ పెట్టడం అందరికి. మళ్ళీ అందరం తినేసి పైన ఉన్న గార్డెన్ కి వెళ్ళిపోయి, గార్డెన్ కాదులేండి కూరగాయలు పెంచుతున్నారు. ఇలా ఈ పెళ్లి చేయడానికి ఒక చిన్న కారణం ఉంది. చిన్న కారణం మనకు కావచ్చు, చేసే వాళ్ళకి కాదు. అమ్మవారిని తన చెల్లిగా భావించిన ఒక అన్నయ్య చేసిన కళ్యాణం ఇది. పీటల మీద కూర్చుంది వాళ్ళ పేరెంట్స్, అంటే మా పెద్దమ్మ పెద్దనాన్న అనమాట. అర్థమైపోయిందా?
అమ్మవారిని చెల్లిగా అనుకోవడం ఏంటి? చెప్పొచ్చో చెప్పకూడదో కానీ చెప్పేయచ్చు అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం రాఖీ అమ్మవారి దగ్గర పెట్టుకొని కట్టుకుంటారు, అందుకనే చెల్లిగా భావించారు. అసలు ప్రతి ఇయర్ అమ్మవారి దగ్గర రాఖీ ఎందుకు పెడతారు? ఆ రాఖీ వాళ్ళ చెల్లి కట్టింది కదా అందుకని చెప్పి. మరి వాళ్ళ చెల్లె కట్టచ్చు కదా, ఆ చెల్లి ఇప్పుడు లేరు అందుకని అలా. అదనమాట ఈ కళ్యాణం వెనుక ఉన్న స్టోరీ. నాకు తెలిసి ఇది యూట్యూబ్లో పెట్టచ్చో లేదో అని చెప్పి వాళ్ళు ఏమంటారు, మా ఇంట్లో వాళ్ళు ఏమంటారు, ఇవన్నీ అయితే నాకు తెలీదు. చూద్దాం. అందరూ కొబ్బరికాయలు కొడుతూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు. దగ్గర నుంచి వీడియో తీయొద్దన్నారు కదా, అందుకే తీయలేదబ్బా. అలా వంటగదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అసలు టైమే సరిపోదు. అరుగుల మీద కూర్చుంటేనే కాదు, వంటగదిలో కూర్చున్నా టైమే సరిపోదు, వంటలు కూడా మాడిపోతాయి. <laughs> ఒక్కసారే అయిందిలేండి, నేనే అన్నిసార్లు చెప్తున్నా. ఇలా బయటకు వస్తే రోజులు ఎంత ఫాస్ట్గా గడిచిపోతాయో కదా అసలుకి. అబ్బాబ్బా, రోజులైతే చాలా ఫాస్ట్గా గడిచిపోతుంది. ఇంకా ఇలా బయటకు వస్తే ఇంకా ఫాస్ట్గా గడిచిపోతూ ఉంటుంది. ఏదైనా ఉప్పు కారం ఏదైనా తక్కువైందనుకోండి చెప్పేస్తూ ఉంటారు. కానీ ఇలా ఆకలి అవుతున్నప్పుడు ఉప్పు కారం తక్కువైనా ఎక్కువైనా ఏముండదు, హాయిగా తినేస్తూ ఉంటారు. అందుకే ఆకలైనప్పుడు భోజనాలు పెట్టాలి అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మన వంటలకు వంకలు పెట్టరు కదా. యాక్చువల్గా ఈ మధ్య మా రిలేటివ్స్లోనే అక్క నీకు వంటలు చేయడం వచ్చా అని చెప్పి అడిగారబ్బా. అదేంట్రో ఇంట్లో ఉంటే మేమే కదా వంటలు చేసుకునేది అనిపించింది. ఈసారి వంటలు కూడా పెడతాను ఆగండి నేను చేసేవి. అంతసేపు కష్టపడి వండిన తర్వాత ఏదైనా వంకలు పెడితే గుద్ద బుద్ధ అయిద్ది, కొట్ట బుద్ధ అయిద్ది కదా. హైట్ ఉన్న వాళ్ళతో ఇదే ప్రాబ్లం అబ్బా. మా పెద్దనానేమో అంత హైట్ ఉన్నారా, అసలు వీడియోలో సరిపోవట్లేదు వంగమని చెప్తూ ఉన్నాను. హైట్ ఉన్న వాళ్ళతో ప్రాబ్లం ఏముండవో తెలుసా, హాయిగా పైన ఏమైనా ఉన్నాయనుకోండి చైర్లు వేసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని పిలిస్తే వాళ్ళే తీసిస్తూ ఉంటారు. కాకపోతే ఇలాంటి ఫొటోస్ వీడియోస్ అప్పుడే వాళ్ళు ఒక్కళ్ళే ఇంత పొడుగు కనిపిస్తారు, మనమేమో పక్కన చిన్న చిన్న క్యూట్ క్యూట్గా గింత గింత కనిపిస్తూ ఉంటాం. మనం వీడియోలో ఒక మంచి మాట మాట్లాడుకుందామని చెప్పి చెప్తూ ఉంటాను కదా. చాలా మంది లవ్ ఫెయిల్యూర్స్ గురించి ఒక విషయం చెప్తాను. నిన్ను నువ్వు ఎక్కువ లవ్ చేసుకోవచ్చుగా, నీతో పాటు నువ్వు ఎప్పుడూ ఉంటావు కదా నువ్వు ఉన్నంతకాలం. ఒకరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మళ్ళీ వాళ్ళు మనకు అంతే ఇంపార్టెన్స్ ఇవ్వలేదని బాధపడ్డం ఎందుకు? అందుకే ఫస్ట్ ఏం చెప్తున్నానంటే ఈ ప్రపంచంలో అందరికన్నా నిన్ను నువ్వు ఎక్కువ ప్రేమించేసుకో. ఎంతమంది ఎన్ని ద్రోహాలు చేసినా మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు ఆ టైంలో అయితే. అప్పుడు చెప్పాను కదా, ఇంకా అందరం భోజనం చేసిన తర్వాత ఫస్ట్ చేసిన పని ఇదే, పసుపు కుంకుమ పెట్టేసుకున్నారు. కొంచెం ఓపిక తెచ్చుకొని లైఫ్లో ఏమైనా చేంజెస్ చేయాలి అనుకుంటే ఏదో ఒక ఫెస్టివల్ నుంచి స్టార్ట్ చేయండి అబ్బా. మెయిన్గా కొంచెం నాకు అనిపిస్తుంది అంటే లైఫ్ స్టైల్స్ మార్చుకోవాలి అని చెప్పి. ఘోరంగా ఏంటంటే ఫుడ్ విషయంలో మన బాడీకి కావాల్సిన మినరల్స్ ప్రోటీన్స్ అన్నీ అందుతున్నాయా లేదో చూసుకొని అలా చెక్ చేసుకుంటూ ఉండి హెల్తీ లైఫ్ స్టైల్లోకి మారిపోండి. ఇదిగో మా అత్త అన్ని సర్దేస్తుంది ఇంటికి తీసుకెళ్లేవన్నీ. పైన ఒక గార్డెన్ ఉంది అని చెప్పాను కదా, వెజిటేబుల్ పండిస్తూ ఉంటారు అని చెప్పి. ఇదిగో ఇవే ఇవన్నీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా ప్లాంట్సే ఉంటాయి. కింద నేల కాదు కదా, కుండీల్లోనే అన్ని పండిస్తూ ఉంటారు. గల కూరగాయలు బయట కూడా కొనాల్సిన అవసరం లేదు. వీడియోస్ నచ్చితే కొంచెం లైక్, సబ్స్క్రైబ్, కామెంట్లు చేయొచ్చుగా, షేర్లు కూడా.